కాల్వ నరసింహస్వామి గురించి ఈరోజు తెలుసుకుందాము. చుట్టూ దట్టమైన అడవి ప్రాంతంలో ఉగ్ర నరసింహుడు శాంతమూర్తిగా కొలువైన క్షేత్రం నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలోని కాల్వ లక్ష్మీనరసింహస్వామి ఆలయము. కోరిన కోరికలు తీర్చే కాల్వ నరసింహస్వామిగా ప్రసిద్ధి. కాకతీయుల కాలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. పొడవటి కోరమీసాలతో, నిప్పులు కురిపించే కళ్ళతో, నరమృగ శరీరంతో స్తంభంలోంచి ఉద్భవిస్తాడు నరసింహస్వామి. ఇక్కడి ఆలయం వద్ద కోనేరులోని నీరు ఋతువులను ఋతువులు మారినట్లుగా ఆరు రంగులుగా మారుతుందని, ఈ కోనేరులో స్నానం చేస్తే చర్మ వ్యాధులు రావని భక్తుల విశ్వాసము. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ చతుర్దశి నుంచి నరసింహస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. పౌర్ణమి రోజు స్వామివారికి కళ్యాణం నిర్వహిస్తారు. ఈ ఆలయ చరిత్ర తెలుసుకుందాము. పూర్వం దేవాలయ వెనుక భాగంలో కొండపైన స్వామివారు సింహరూపంలో స్వయముగా వెలిసారని స్థల పురాణం చెబుతుంది. పదమూడవ శతాబ్దంలో కాకతీయుల రాజులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఔరంగజేబు చేసిన దాడిలో దేవాలయంలోని విగ్రహం ధ్వంసమవడంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు గర్భాలయంలో స్వామివారి పాదుకలు మాత్రమే ఉండేవి. కొంతకాలం తర్వాత మూల విరాట్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఏటా ఏటా స్వామివారి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతుంటాయి. ఈ దేవాలయము కోనేరులోని నీరు ఋతువులు మారినట్లుగా ఆరు రంగులుగా మారుతుంది. ఈ కోనేరులో స్నానం చేస్తే చర్మ వ్యాధులు రావని, నీటిలో పంట నీటిని పంట పొలాల్లో చల్లుకుంటే చీడపురుగులు సోకకుండా పంటలు బాగా పండుతాయని ఇక్కడ స్థానికుల భక్తుల నమ్మకము. మహాశివరాత్రి రోజు లక్ష్మీనరసింహస్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతాయి. సంతానం కోసం వచ్చే భక్తులకు బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారి గరుడ ముద్దలను ప్రసాదంగా అందిస్తారు. ప్రతి సంవత్సరం వారం రోజుల పాటు కాలువ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వైశాఖ శుద్ధ చతుర్దశి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. పౌర్ణమి రోజు కళ్యాణం జరుగుతుంది. స్వామి కళ్యాణం రోజు నిర్మల్ బస్టాండ్ నుండి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేస్తారు. మొదటి రోజు అఖండ దీపార్చన, నరసింహస్వామి జయంతి, అంకురార్పణ, హావాహం, మంత్రపుష్పం. రెండవ రోజు అగ్ని ధ్వజారోహం, బలిహారణ, గరుడ ముద్దల పంపిణీ, అనంతరం స్వామివారి కళ్యాణం. మూడవ రోజు కుంకుమ పూజలు, నాలుగవ రోజు బేరి పూజ ఆహ్వానం, ఐదవ రోజు నివేదనలు, ఆరవ రోజు శేషహోమము ఆహ్వానము, ఏడవ రోజు స్వామివారి నాగబెల్లి, భూతబలి, ఉద్యాపన బలి, ఏకాంతోత్సవము, ఎనిమిదవ రోజు రథోత్సవ కోరికలు తీర్చే కాల్వ నరసింహుడు. ఋతువులను అనుసరించే ఆరు రంగులోకి మారే పుష్కరిణి, గరుడ ముద్దులతో పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి, శివకేశవులకు భేదం లేదని చాటుతూ సాగే శివరాత్రి ప్రత్యేక పూజలు, ఈ విశేషాలన్నీ ఒక ఆలయంలోనివే. అదే ఉగ్ర నరసింహుడు శాంతమూర్తిగా కొలువైన కాలువ నరసింహస్వామి ఆలయంలోని విశేషాలు.
ఈ పదమూడవ శతాబ్దంలో కాకతీయుల పాలకులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అంతకుముందే ఆలయ వెనుక భాగంలో కొండపై స్వామివారు సింహ రూపంలో స్వయంగా వెలిశారని స్థల పురాణం చెప్తుంది. ఎక్కడ లేని విధంగా శివరాత్రి సందర్భంగా స్వామివారి నరసింహస్వామికి పూజలు నిర్వహిస్తారు. కాల్వ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గరుడ ముద్దలు స్వామివారి కళ్యాణోత్సవం రోజున ఆలయం దగ్గర ఈ వేడుక నిర్వహిస్తారు. పిల్లలు లేని వారు ఈ గరుడ ముద్దలు ప్రసాదంగా స్వీకరించి తింటే సంతానం కలుగుతుందని విశ్వాసము. ఏటా స్వామివారి కళ్యాణోత్సవానికి వందల జంటలు హాజరవుతాయి. ప్రహ్లాదు లాంటి బిడ్డలు ప్రసా ప్రసాదించమని పరమాత్మను వేడుకుంటారు. ఇక్కడి మరో విశేషం ఏంటిదంటే ఈశాన్య భాగంలో ఉన్న పుష్కరిణిలోని నీళ్ళతో స్నానాలు చేస్తే చర్మ వ్యాధులు నశిస్తాయి. ఇక్కడ ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే నిర్మల్ నుంచి కాల్వ నరసింహస్వామి క్షేత్రానికి పదకొండు కిలోమీటర్ దూరం ఉంటుంది. నిర్మల్ భైంసా మార్గంలో సిర్గాపూర్, న్యూ లో లోలం గ్రామముల మీదుగా ఇక్కడికి చేరుకోవచ్చు.